మేకపోతు గాంభీర్యం. అనగనగా ఒక మేకల మంద ఉండేది. ఆ మేకల మంద ఒకనాడు అడవికి వెళ్ళింది. అడవికి వెళ్ళిన మేకల మంద నుండి ఒక మేకపోతు తప్పిపోయింది. ఎంత వెతికినను ఆ మేకపోతునకు ఆ మంద కనిపించలేదు. రాత్రైంది. దానికి దారి తెలియక అటు ఇటు తిరిగి చివరకు ఒక కొండ గుహ కనబడితే లోపలికి పోయి పడుకున్నది. కొంతసేపటికి ఆ గుహలో నివసించే సింహం తన నివాస స్థలానికి వచ్చింది. తన గుహలో పడుకున్న మరో జంతువును చూసింది. చీకట్లో మేకపోతు కళ్ళు మిలమిలా మెరుస్తున్నాయి. పెద్ద గడ్డము, వాడి కొమ్మలు ఉన్న ఆ వింత జంతువును చూడగానే సింహానికి కొంత భయం కలిగింది. ఈ వింత జంతువు తనను చంపటానికే తన స్థావరానికి వచ్చిందని గుహలోనికి వెళ్ళక ఏమి చేయాలో తోచక బయటనే నిలబడి ఉన్నది. మేకపోతు కూడా సింహాన్ని చూడగానే గుండెలో గుబులు గుబులు బయలు దేరినది. సింహం త కూడా తనను చూసి భయపడిందని గమనించిన మేకపోతు తన భయాన్ని బయటికి కనబడకుండా ప్రాణాలను గుప్పిట్లో పెట్టుకొని అందులోనే ఉండిపోయింది. సింహం బారి నుండి ఎలా తప్పించుకోవాలా అని ఆలోచిస్తూ ఉండిపోయింది. తెల్లవారుతుండగా మేకపోతు ధైర్యం కూడగట్టుకొని గుహ ముందుకు వచ్చి, ఎవరు నీవు అని గర్జించింది సింహాన్ని. నేను సింహాన్ని, మృగరాజును అని భయంతో అన్నది ధైర్యం కూడగట్టుకొని. ఓహో, నీవేనా ఆ సింహానివి, మృగరాజువు కూడానా? నా అదృష్టం పండింది. వెదగబోయినది కాలి తగిలినట్టు నీ కొరకే వెతుకుతున్నాను. వెయ్యి ఏనుగులను, లెక్కలేనన్ని పులులను చంపాను తెలుసా? సింహాన్ని చంపే వరకు ఈ గడ్డం తీయనని భీష్మ ప్రతిజ్ఞ చేశాను. ఇప్పటికీ నా దీక్ష పూర్తి అయినట్లే. నిన్ను చంపి ఈ గడ్డానికి విముక్తి కలిగిస్తాను అని రెండు కాళ్ళు ఎత్తి మేకపోతు ఒక్క దూకు దూకింది. హడలిపోయిన సింహం పరుగు లంఘించుకుంది. బ్రతుకు జీవుడా అని ఆ మేకపోతు అక్కడి నుండి వెళ్ళిపోయి అడవికి వచ్చిన మేకల మందలో కలిసిపోయింది. ఈ కథలోని నీతి, బలహీనులను కూడా ఒక్కసారిగా బలవంతులను ఉపాయంతో ఎదుర్కోవచ్చు.